Friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine seventy episode తెలుగులో తెలుసుకుందాము. సాయి మాన్సింగ్కి వైద్యం చేసి కట్టుకట్టి ఆ తర్వాత ఇప్పుడు చెప్పు, అసలు ఎవరు నీవు, ఎక్కడి నుంచి వచ్చావు, ఎందుకు వారు నిన్ను ఇలా ఇబ్బంది పెడుతున్నారు అని అడగగా వెంటనే మాన్సింగ్, ఇప్పుడు పోలీసులు నీకు విషయం చెప్పే ఉంటారు కదా, మరలా ఎందుకు అడుగుతున్నావు నన్ను అనగా వెంటనే సాయి, ఒక నాణానికి రెండు సైడ్లు ఉంటాయి, నేను కేవలం ఇప్పుడు వారు చెప్పింది మాత్రమే విన్నాను, ఇప్పుడు నీవు చెప్పాల్సింది కూడా విన్న తర్వాత ఎవరిది న్యాయమని నేను నిర్ధారించుకుంటాను. ఎందుకంటే ఒక మనిషి ఇంత దారుణంగా మారాడు అంటే దాని వెనకాల ఏదో ఒక గతం ఉండి ఉంటుంది అని నేను అభిప్రాయపడతాను. కాబట్టి అసలు ఏం జరిగింది ఏమిటి అనేది నీవు నాకు ఇప్పుడు తెలియపరచు. ఎందుకు నీవు ఇలా వారి నుండి పారిపోవాల్సిన పరిస్థితి నెలకొనింది, ఏమిటి విషయం అని అడుగుతారు. వెంటనే మాన్సింగ్ చాలా బాధగా ఏడుస్తూ, అదొక యథార్థ కాదా, పోయిన సంవత్సరం వరకు నేను కుటుంబంతో పాటు చాలా సంతోషంగా ఉండేవాడిని. అసలు ఎంత సంతోషంగా ఉండేవాడిని అంటే మాకు పండగలు అలాగే ఏదైనా మా ఇంట్లో సంబరాలు జరిగాయి అంటే ఇక అందరం ఒకచోట చేరి బాగా జరుపుకునే వాళ్ళం. ఒకసారి మేమంతా ఒకచోట చేరాము. ఒకసారి అలా అనుకోకుండా జరగరాని సంఘటన జరిగింది. అప్పటి వరకు ఎన్ని పండగలు పబ్బాలు జరిగినప్పటికీ కూడాను మాకు దిగులు లేదు, ఎంతో అంగరంగ వైభవంగా చేసుకున్నాము. కానీ ఈసారి మాత్రం మా జీవితాల్లో అనుకోని విషాదం నెలకొనింది. అందరం చక్కగా మేము పండగ జరుపుకోవాలి అని ఏర్పాట్లు చేసుకున్నాము. ఆ సమయంలో చక్కగా మాట్లాడుకుంటూ ఉన్నాము. ఈ సమయంలో ఒక పిల్లవాడికి తన తాతగారు, నీకు తెలుసా, కాకి దాహం తీర్చుకోవడం కోసం నీటిలో రాళ్ళు వేసి అలా నీటిని పైకి తెప్పించుకొని అది తాగి తన దాహాన్ని తీర్చుకుంది అని అలా చెప్పుకుంటూ అలా ఒక్కొక్కరు కథలు చెప్పుకుంటూ ఇలా గడుపుకుంటూ ఉంటారు. ఇంతలో మరో పిల్లవాడు నాకు మరో కథ కావాలి అని అలా అడుగుతూ ఉండగా అనుకోకుండా బయట నుంచి శబ్దాలు వినిపించడం మొదలయ్యాయి. ఏమిటా అని అందరూ అలా తొంగి చూస్తూ ఉండేసరికి బయట నుంచి పోలీస్ అధికారులు కాల్పులు చేయడం మొదలుపెట్టారు. ఉన్నపలంగా అందరి మీద ఒక్కసారిగా దాడికి యత్నం చేయడంతో అక్కడ ఉన్నవారంతా ఆందోళనకి భయభ్రాంతులకి గురయ్యి అటు ఇటు పరిగెత్తారు. వెంటనే అక్కడ ఉన్నవారు ఎటు తప్పించుకోలేక ఆ గదిలోనే బయటికి వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉండగానే ఒక్కసారిగా వారు తీసుకువచ్చిన ఆ తుపాకీలని ఉపయోగించి అందరినీ అలా కాల్చివేశారు. కొంత సమయానికి ఆ గదిలో ఒక్కరు కాదు కదా, అందరూ ఇబ్బంది పడిపోతూ ఎక్కడికక్కడ తల్లడిల్లిపోయారు. అటు ఇటు ఎవరి ప్రాణాలు వారు రక్షించుకోవడం కోసం అందరూ చల్లా చెదరుగా పరిగెత్తారు. కానీ ఏ ఒక్కరూ కూడా అలా అనుకున్న విధంగా బ్రతికింది లేదు. కేవలం ఒకే ఒక్కరు బ్రతికారు, అది నేను మాత్రమే. అక్కడ ఉన్న వారందరినీ అక్కడ పోలీస్ అధికారులు కాల్చేశామని నిర్ధారించుకున్నారు. వాళ్ళు అక్కడ ఉన్న వారందరినీ పడిపోవడం చూసి అక్కడి నుంచి వెనుతిరిగారు. కానీ వారికి తెలియని విషయం ఏమిటి అంటే ఆ కాల్పులలో బయటపడిన వాడిని నేను ఒకడిని ఉన్నాను. అది కూడా వారు వెళ్ళిన తర్వాత నేను నెమ్మదిగా పైకి లేచాను. నేను అక్కడ ఉన్న వారిలో ఎవరైనా కొన ఊపిరితో ఉన్నారేమో చూసి వారిని బ్రతికించుకునే ప్రయత్నం చేయాలని నేను చాలా యత్నించాను. కానీ నా వల్ల కాలేదు. నేను అందరినీ జాగ్రత్తగా దగ్గరికి వెళ్ళి చూశాను. ఏ ఒక్కరూ కూడా కొన ఊపిరితో లేరు. అలా దాదాపు కుటుంబ సభ్యులు, బంధువులు అందరూ అందరూ ఒక్క విషాద గాథంతో నాకు దూరం అయిపోయారు. అప్పుడే నేను నిర్ధారించుకున్నాను, నేను ఇక నుంచి నా కుటుంబానికి జరిగిన అన్యాయం ఏ కుటుంబానికి జరగకూడదు అంటే నేను తీసుకునే నిర్ణయం ద్వారానే ఇదంతా ఆధారపడి ఉంటుంది అని ఇక నేను శపథం చేసుకున్నాను. అలా కాల్పుల్లో మరణించిన వారు ఎంతోమంది ఉన్నారు. కేవలం మా కుటుంబం మాత్రమే కాదు, దాదాపు పదిహేను వందల మంది ఇలా కాల్పుల్లో మరణించారు. చిన్న పెద్ద ముసలి ముతక అని తేడా లేకుండా ప్రతి ఒక్కరిని వాళ్ళు చంపేశారు. అందుకే నేను తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉండాలని మమ్మల్ని ఎవరైతే హత్య జరిపించేలా చేశారో ఆ యొక్క ఆఫీసర్ని వెంబడించి ఎలాగైనా సరే నేను వారిని బాగా ఇబ్బంది పెట్టాలని నేను నేను ఆ రోజే వాగ్దానం చేసుకున్నాను. ఆంగ్లేజీ ప్రభుత్వానికి సంబంధించిన వారితో వ్యతిరేక పోరాటం చేయాలని నేను ఇదంతా చేస్తున్నాను అనగా వెంటనే సాయి, చూడు నువ్వు ఇక్కడికి వచ్చావు అనే విషయం ఎవరికైనా తెలుసా అని అడుగుతారు. నీతో పాటు ఎవరైనా బతికారా అని అడుగుతారు. వెంటనే అతను, చూడండి సాయి, ఏ ఒక్కరూ కూడా లేరు, నాకు ఇంకా ఎవ్వరూ లేరు, నేను ఒక్కడిని మాత్రమే మిగిలాను. ప్రస్తుతం మన యొక్క ఈ సమాజాన్ని రక్షించుకోవాలి అంటే ఈ ప్రభుత్వంని నేను తరిమి కొట్టాలి. అందుకే నేను ఇలా మారిపోయాను. నాకు జరిగిన అన్యాయం, మా కుటుంబానికి జరిగిన అన్యాయం మరొకరికి జరగకూడదు. ఏది ఏమైనా కూడా ఈ యొక్క ఆంగ్లేజీ ప్రభుత్వాన్ని మన యొక్క దేశం నుండి వెళ్ళగొట్టాలి అనేది నా యొక్క కోరిక అనగా వెంటనే సాయి, చూడు మాన్సింగ్, నీవు మన యొక్క దేశం కోసం పోరాటం చేయాలని నీవు అభిప్రాయపడుతున్నావు. అంతకంటే ముందు నీవు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. నీవు మొదట ఇప్పుడు అనారోగ్యానికి గురి అయ్యావు. ఇది ఏదైతే కాలు బాగా నీకు నొప్పి కలిగి ఉందో ఆ కాలుతో నీవు ఎక్కువ దూరం ప్రయాణించలేవు. నీవు వెళ్తున్న సమయంలో ఎవరైనా నిన్ను అడ్డుకునే ప్రమాదం ఉంది. వారికి గనక చిక్కావు అంటే నీ పోరాటం అంతటితో ఆగిపోతుంది. కాబట్టి నీకు జాగ్రత్తలు అనేవి పాటిస్తూ ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఒకటి మాత్రం నేను చెప్తాను, నీవు ఈ యొక్క గాయం పూర్తిగా నయమయ్యే వరకు జాగ్రత్తగా ఏదో ఒక చోట అనేది తల దాచుకోవడం మంచిది అనగా వెంటనే మాన్సింగ్, చూడండి, నేను ఇక్కడ ఉన్నాను అనే విషయం తెలిసింది అంటే ఖచ్చితంగా వాళ్ళు సోదాలు చేయడం మొదలు పెడతారు. తద్వారా నాకు ఎవరైతే ఆశ్రయం ఇస్తారో వారికి కూడా ఆపద వచ్చి పడుతుంది. నా కారణంగా ఎవరు ఇబ్బంది పడడం నాకు ఇష్టం లేదు అనగా వెంటనే సాయి, చూడండి, మీరు ఇప్పుడు పోరాటం చేస్తున్నారు, మీకు భగవంతుడు తప్పకుండా సహాయం చేస్తారు. కాబట్టి మీరు ప్రస్తుతం విశ్రాంతి తీసుకోవడం చాలా అవసరం. మీకు నా మీద నమ్మకం కలిగినట్టయితే నాతో పాటు రండి, నేను మిమ్మల్ని జాగ్రత్తగా సంరక్షిస్తాను. ఎవరి బారిన పడకుండా మిమ్మల్ని జాగ్రత్తగా ఒక చోటన ఉంచుతాను. ఆ తర్వాత మీరు గాయం తగ్గి బయటికి వెళ్ళారు అంటే ఎవరి నుంచైనా మిమ్మల్ని మీరు సంరక్షించుకోగలుగుతారు. నా మీద నమ్మకం ఉన్నట్టయితే నాతో పాటు వచ్చే ప్రయత్నం చేయండి. ఈ షిరిడి గ్రామంలో చాలామంది మంచి ప్రజలు ఉన్నారు, మీకు మేలు జరుగుతుంది అని అంటారు. వెంటనే మాన్సింగ్ కొంత సమయం ఆలోచించి, కానీ నా కారణంగా చాలామంది ఇబ్బంది పడితే ఎలా అని అలా అంటూ ఉండగా వెంటనే సాయి, చూడు, మన యొక్క సంకల్ప బలం అనేది గట్టిదైనట్టయితే మనకి పరిస్థితులన్నీ అనుకూలిస్తాయి. తద్వారా మీరు కూడా బయటపడగలుగుతారు. ప్రస్తుతం మీకు విశ్రాంతి అవసరం. మీరు నేను చెప్పిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటే మేలు జరుగుతుంది అనగా వెంటనే అతను, లేదు, నేను ఇక్కడ ఉండాలనుకోవడం లేదు, తక్షణం ఇక్కడ నుంచి ఈ గ్రామం నుంచి బయటికి వెళ్ళిపోవాలనుకుంటున్నాను. పోలీసులు నేను ఇక్కడ ఉన్నాననే సమాచారం తెలుసుకున్నారు అంటే ఖచ్చితంగా ఈ గ్రామం, ఈ చుట్టుపక్కల గ్రామాలందరికీ ఇబ్బంది కలిగిస్తారు. అది అంత శ్రేయస్కరం కాదు అని అలా వాదిస్తూ ఉంటారు. వెంటనే సాయి, చూడు, నేను చెప్పేది చెప్పాను, ఇక నిర్ణయం నీదే, నేను నీకు జాగ్రత్తగా సంరక్షణ కల్పిస్తాను అని అలా సాయి ఒప్పించే ప్రయత్నంలో నిమగ్నం అవుతారు. మరోవైపు కులకర్ణి సర్కార్ గ్రామ ప్రజలందరినీ ఒక చోటకు చేర్చి ఎవరైతే మాన్సింగ్ని పట్టుకోవడానికి సహకరించి మాన్సింగ్ని పట్టుకొని నాకు అప్పగిస్తారో వారు ఈ సంవత్సరం ఆంగ్లేజీ ప్రభుత్వానికి చెల్లించాల్సిన పన్ను ఏదైతే ఉందో అది చెల్లించాల్సిన అవసరం లేకుండా వారి తరపున నేను చెల్లిస్తాను అనగా వెంటనే పంతాజీ బంతాజీ ఇద్దరూ, ఇదేమిటి సర్కార్ గారు ఇలా మాట్లాడుతున్నారు, ఈయనకేమైనా మతిపోయిందా అనగా వెంటనే చిన్నవాడైన పంతాజీ, చూడు సంతా, పరిస్థితి అర్థం చేసుకో. ఇప్పుడు ఈ పేద ప్రజలు కట్టే పన్ను కేవలం ఇరవై ఐదు రూపాయల వరకు మాత్రమే ఉంటుంది. అదే అమ్మ సింగ్ని కనుక పట్టి అప్పగించారే అనుకో, తద్వారా కులకర్ణి సర్కార్ గారికి పై అధికారుల దగ్గర నుంచి ఎక్కువ మొత్తంలో డబ్బు, అలాగే పురస్కారాలు, బహుమతులు వస్తాయి. మరి అటువంటప్పుడు కేవలం ఇరవై ఐదు రూపాయలు ఒక లెక్కన అని అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్, చూడండి, నేను చెప్పింది జాగ్రత్తగా వినండి. మీరు ఎవరైతే మాన్సింగ్ని పట్టి అప్పగిస్తారో వారికి బహుమతులు ఉంటాయి, అలాగే పన్ను నుండి రక్షణ ఉంటుంది. ఒకవేళ ఎవరైతే ఆ మాన్సింగ్కి సహకరించారనే విషయం తెలుస్తుందో వారి మీద పెద్ద చర్య తీసుకోవడం జరుగుతుంది. ఆంగ్లేజీ ప్రభుత్వం వారు ఈ యొక్క విషయాన్ని తెలియపరచమని చెప్పారు. జాగ్రత్తగా వినండి. ఎవరైతే పొరపాటున ఆ వ్యక్తి అని తెలియక అతనికి సహకరిస్తారో వారికి కూడా జీవిత ఖైదీ యొక్క శిక్ష పడే ఆస్కారం ఉంది. కాబట్టి జాగ్రత్త అని సర్కార్ అలా అందరినీ అలా హెచ్చరిస్తూ ఉండేసరికి గుర్రాలతో అక్కడికి పోలీస్ అధికారులు ఒక్కసారిగా చేరుకొని అక్కడ ఉన్న ప్రజలందరినీ తుపాకీలతో గురి పెడతారు. వెంటనే వారంతా భయాందోళనకి గురి అవుతూ ఉండగా కులకర్ణి సర్కార్, నేను ఇప్పుడే తెలియపరుస్తున్నాను మాన్సింగ్ గురించి. మాన్సింగ్ ఎవరైనా దొరికితే ఖచ్చితంగా పట్టిస్తామని చెబుతున్నారు. మీకు స్వాగతం, సుస్వాగతం. మీరు ఇప్పుడే వచ్చారా అని వాళ్ళని పలకరించి, నేను ఈ గ్రామానికి అధిపతిని, మీరు రాసిన లేఖ నాకే చేరింది అనగా వెంటనే వారు, చూడండి, మాన్సింగ్ ఈ షిరిడి గ్రామం చుట్టుపక్కల ఉన్నట్టుగా మాకు సమాచారం అందింది. మేము అందుకే ఇలా బలగాలతో పాటు ఇక్కడికి వచ్చాము. ఒకవేళ అతను ఇక్కడ ఉన్నా ఒకవేళ లేకపోయినా కూడా ఖచ్చితంగా మేము మాత్రం అన్ని సోదాలు చేయాలనుకుంటున్నాం అనగా కులకర్ణి సర్కార్ ఇక్కడికి వచ్చాడు అంటే అతని చావుని అతను వెతుక్కుంటూ వచ్చినట్టే. ఎందుకంటే ఈ షిరిడి గ్రామంలో ప్రతి ఒక్కరూ నాకు అనుకూలంగా ఉంటారు అని అలా మాట్లాడుతూ ఉండగా అతను చెప్పే విధానం అలా ఆంగ్లంలో చెప్పే ప్రయత్నం చేయబోతాడు. ఇంతలో అధికారి, చూడండి, మీరు వచ్చి రాని ఇంగ్లీష్ని మాట్లాడే ప్రయత్నం చేయవద్దు, నాకు మీ భాష అర్థమవుతుంది, మీరు వచ్చిన దాంట్లోనే మాట్లాడండి అని అలా అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్, చూడండి, నేను ఇక్కడ గ్రామస్తులు అందరికీ తెలియపరిచాను, మీరు భయాందోళనకి గురాల్సిన అవసరం లేదు అనగా వెంటనే పోలీస్ అధికారులు ఎవరైతే ఆ వ్యక్తిని పట్టి అప్పగిస్తారో వారికి ఆంగ్లేజీ ప్రభుత్వం దగ్గర నుంచి పెద్ద పురస్కారంతో బహుమతులు అలాగే ఇంకా చాలా లభిస్తాయి. ఒకవేళ ఎవరైనా అతను తప్పించుకోవడానికి సహకరించారనే విషయం తెలిసిందంటే వాళ్ళకి జీవిత ఖైదీ శిక్ష పడే ఆస్కారం ఉంది. నేను మీకు ముందుగానే ఈ విషయాలన్నీ తెలియపరిచాను కదా అనగా వెంటనే కులకర్ణి సర్కార్, చూడండి బిల్లీజీ, మీరేమీ ఆందోళన పడవలసిన అవసరం లేదు. నేను ఈ సమాచారం అంతా ఇక్కడ ఉన్న గ్రామస్తులు అలాగే ప్రతి ఒక్కరికి తెలియపరిచాను. అతను ఒకవేళ ఈ షిరిడి గ్రామంలోనికి ప్రవేశించినట్టయితే అతను వచ్చి పెద్ద తప్పు చేసినట్టే. ఈ గ్రామాన్ని మొత్తం నేను జాగ్రత్తగా జల్లెడ పడతాను, అతన్ని ఎలాగైనా పట్టుకునే ప్రయత్నం చేపిస్తాను. తద్వారా అతను మనకి లభిస్తాడు. ఖచ్చితంగా మీరు ఇక్కడి నుంచి అతన్ని తీసుకొని వెళ్ళవచ్చు అని అంటారు. ఇంతలో ఈ విషయం సాయికి అర్థమవుతుంది. వెంటనే సాయి, మాన్సింగ్, ఇంకా నీవు ఆలోచిస్తూ కూర్చునేంత సమయం లేదు. ప్రస్తుతం నీవు ఇక్కడి నుంచి బయలుదేరాల్సిన సమయం ఆసన్నమైంది, రా నాతో పాటు అని చెప్పి సాయి అతన్ని తీసుకొని అలా హనుమాన్ మందిరం దగ్గర నుంచి నడుచుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్ అలాగే మనుషులు, పోలీస్ అధికారులు అలా గ్రామంలో ఒకవైపు నుంచి వెతుకుతూ వెతుకుతూ కొంత సమయానికి హనుమాన్ మందిరం దగ్గరికి చేరుకుంటారు. వెంటనే పోలీస్ అధికారులు దూరంగా అలా చూస్తూ అతని యొక్క రక్తపు మరకలని గుర్తించి వెంటనే ఖచ్చితంగా ఇక్కడికి మాన్సింగ్ వచ్చాడు అని అర్థమవుతుంది. ఈ రక్తపు మరకల ద్వారా మనం జాగ్రత్తగా సోదా చేసినట్టయితే అతను మనకి దొరకవచ్చు అని అంటారు. పక్కనే ఉన్న ఊది పొట్లాన్ని చూస్తూ కులకర్ణి సర్కార్ అంటే ఖచ్చితంగా ఈ బైరాగే ఇతన్ని కాపాడాడనమాట. వెంటనే నేను గనక కండహర్కి తీసుకొని వెళ్తే నా పని చాలా సులభమవుతుంది, నాకు పురస్కారం లభిస్తుంది అని సంబరపడిపోతూ వెంటనే బిల్లీజీ, మీరు ఆందోళన పడవలసిన అవసరం లేదు, అతను ఖచ్చితంగా ఈ చుట్టుపక్కలే ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడనేది నేను సరిగ్గా మిమ్మల్ని తీసుకొని వెళ్ళగలుగుతాను అని అలా పదండి వెళ్దాం, ఆ యొక్క బైరాగి ఇతనికి సహాయం చేశాడు, నేను ఖచ్చితంగా చెప్పగలను అనగా వెంటనే అధికారులు ఎవరైతే అతనికి సహాయం చేశారని మీరు అంటున్నారో అతనికి జీవిత ఖైదీ శిక్ష పడుతుంది అని అంటారు. కులకర్ణి సర్కార్ ఇక ఈ బైరాగి యొక్క పీడ నాకు విరగా అయిపోతుంది అని మనసులో అనుకుని హరిఓం హరిఓం త్వరగా రండి అని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరుతారు. మరోవైపు సాయి మాన్సింగ్ని తీసుకొని, చూడు నీవు జాగ్రత్తగా రా, నేను నిన్ను జాగ్రత్తగా ఒక సురక్షితమైన ప్రదేశానికి తీసుకొని వెళ్తాను అనగా వెంటనే అతను, ఇప్పుడు గనక మనం వెళ్ళడం ఎవరైనా చూశారు అంటే నాతో పాటు మిమ్మల్ని కూడా ఇబ్బంది పెడతారు, మీకు అంత మంచిది కాదు అని చెప్పి అలా జాగ్రత్తగా వాళ్ళు నడుచుకొని వెళ్తూ ఉంటారు.
ఇంతలో సాయి, చూడు, నీవు శ్రద్ధ సబూరి కలిగి ఉండు, నీవు చాలా ప్రశ్నలు వేస్తున్నావు, అలాగే ఆందోళన పడుతున్నావు. నేను చెప్తున్నాను కదా, నీ యొక్క ప్రతి కళ నెరవేరుతుంది, నీవు అనుకున్నవి అన్నీ జరుగుతాయి, కొంత సమయం ఓపిక పట్టు అని అంటారు. మరోవైపు కులకర్ణి సర్కార్ అలా కండహార్ వద్దకి వాళ్ళని తీసుకొని వెళ్ళి ఇక్కడ ఆ బైరాగి ఉండాలి కదా ఏడి అని అడుగుతారు. వెంటనే అక్కడ ఉన్న ఇద్దరు, మేము కూడా సాయి కోసమే వెతుకుతున్నాము, ఇంతవరకు సాయి తిరిగి రాలేదు, అందుకే వేచి ఉన్నాం అనగా పోలీస్ అధికారులు, కులకర్ణి సర్కార్ నీ మాటలు విని మేము సమయం వృధా చేసుకున్నాము, ఇక్కడ ఎవ్వరూ లేరు, అనవసరంగా ఇక్కడికి వచ్చే కంటే గ్రామం అంతా వెతికినట్టయితే మా పని పూర్తయిపోయి ఉండేది అని అక్కడి నుంచి వాళ్ళు మరలా తిరిగి నడుచుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో మరోవైపు సాయి అలా మాన్సింగ్ని పట్టుకొని తీసుకొని వెళ్తూ ఉండగా మాన్సింగ్ కంగారు పడిపోతూ, ఇప్పుడు కనుక ఎవరైనా నన్ను చూశారు అంటే పరిస్థితి ఏమిటి అని ఆందోళన పడిపోతూ అతను మాట్లాడుతూ ఉంటాడు. వెంటనే మరోవైపు పోలీస్ అధికారులు, అసలు ఆ బైరాగి ఇప్పుడు ఎక్కడికి తీసుకొని వెళ్ళి ఉంటాడు, అసలు మాన్సింగ్ ఆ బైరాగితోనే ఉన్నాడని మీరు ఎలా చెప్పగలుగుతారు అని అలా కులకర్ణి సర్కారుని ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. వెంటనే కులకర్ణి సర్కార్, ఇందాక మనం రక్తపు మరకలు చూసాం కదా, దాని పక్కనే ఆ బైరాగి ఉపయోగించే ఊది ఉంది, అంటే దాని అర్థం ఖచ్చితంగా ఆ బైరాగి అతనికి సహకరించాడు అని, కాబట్టి ఖచ్చితంగా ఆ బైరాగిని పట్టుకుంటే ఆ మాన్సింగ్ని మనం పట్టుకోవచ్చు అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో వీరి సంభాషణలు అటువైపు నుంచి వస్తున్న మాన్సింగ్ విని, ఎవరైతే నన్ను పట్టుకోవడానికి వచ్చారో అతని మాటలే ఇవి అని అలా మాన్సింగ్ కంగారుగా పక్కకు పరిగెత్తుతారు. వెంటనే సాయి, చూడు, శ్రద్ధ సబూరి కలిగి ఉండు, రామనామం స్మరించు, నీకు అంతా మేలు జరుగుతుంది అని అంటారు. మాన్సింగ్ అలా కంగారుగా ఆ పక్కనే ఉన్న చెక్కబండికి పక్కనే ఎవరికీ కనిపించకుండా దాక్కుంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సాయిని దూరం నుంచి సంతాపంతా చూసి, సర్కార్ అదిగోండి ఆ బైరాగి, ఖచ్చితంగా అతనితో పాటే ఆ మాన్సింగ్ ఉండే అవకాశం ఉంది అని అంటారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.